Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండల కేంద్రంలోని ఆయకట్టు పంటల కోసం ఎమ్మెల్యేలు pocharam srinivas reddy, తోట లక్ష్మీకాంతరావు ప్రాజెక్ట్ నుంచి నీటి విడుదలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాజెక్ట్ ఆయకట్టు కింద 1,30,000 ఎకరాల పంటల కోసం రెండు విడతలలో నీటిని విడుదల చేయనున్నామని తెలిపారు. ప్రస్తుతం ఆయకట్టుకు సాగునీటి అవసరాల దృష్ట్యా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నీటి విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇప్పించామన్నారు. ఆయకట్టు రైతులు నీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ దేఫేదార్ శోభ, మాజీ ZP chairman Defedar Raju, CE Srinivas, SE Basanti, EE Solomon, MPP Patolla Jyothi Durgareddy తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం సమర్పయామి, ఆవాజామి, ఆసనం సమర్పయామి, పాద్యయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖ ఆచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతుర్వే నమః, గణాధ్యక్షాయ నమః, బాలాచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ.
అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజాం సాగర్ యొక్క చరిత్ర ఇప్పటిది కాదు. 1932లో నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించబడి ప్రారంభించబడ్డది. 100 సంవత్సరాలు కావస్తుంది. నిజాం సాగర్ ఆయకట్టు మొత్తం ఒకప్పుడు 2,70,000 ఎకరాలు. కాలక్రమేణా నిజాం సాగర్ రావాల్సినటువంటి వరద నీరు తగ్గటం వల్ల నిజాం సాగర్ నీటిని అల్లిసాగర్ వరకు పరిమితం చేశాం. 2,70,000 ఎకరాలకు నీరు సరిపోకపోతే అల్లిసాగర్ వరకు వాళ్ళ రికార్డులో 1,15,000 అన్నారు, కానీ సుమారుగా 1,30,000 ఎకరాలు ఆయకట్టు అప్ టు అల్లిసాగర్ వరకు ఉంటుంది. దీని కింద 1,30,000 ఎకరాలకు 10 మండలాలు ఉంటాయి. Jukkal constituency, Banswada constituency, Bodhan constituency, 3 నియోజకవర్గాలు కలుపుకొని 10 మండలాలు ఈ 1,30,00,000 ఎకరాలకు ఆయకట్టుకు విస్తరించబడ్డది. అయితే తెలంగాణలో ఇతర ప్రాంతాలలో రైతులు నారుమళ్ళు ఇప్పుడు పోసుకుంటుంటే మన ప్రాంతంలో రైతులు ఉత్సాహంగా నార్మల్ ముందే పోసుకునే అలవాటు ఉంది. ఎందుకంటే వానకాలం పంటను రోహిణి కార్తెలో నార్మల్ పోసుకుంటే, మృగశిర కార్తె, ఆరుద్ర కార్తెలో నాట్లు వేసుకుంటే పంట దిగుబడి బాగా వస్తుంది, రోగాలు తగ్గుతాయి.
లోగో ఏడుంది? నువ్వు ఏడ చూస్తున్నావు?
దాంతోపాటు మళ్ళీ రెండో పంట కూడా ముందు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వడగళ్ళ వాన, ఏప్రిల్ పడేటువంటి వడగళ్ళ వాన దెబ్బ నుంచి మనం తప్పించుకోవచ్చు.